బీఆర్ఎస్ bjpకి లింక్ ఉంది అని చెప్పి చాలామంది అంటారు. నిజంగా బీఆర్ఎస్ bjpతో చీకటి దోస్తానా ఉందా, లేదా bjpకి బీఆర్ఎస్కి చీకటి దోస్తానా ఉందా?
ఉంటే మెదక్లో రఘునందన్ రావు ఎట్టగలుగుతాడే?
సార్, ఇక్కడ కూడా ఒక ఆరోపణ ఉంది.
రఘునందన్ రావే ప్రధాన అడ్డంకి, బీఆర్ఎస్కి ప్రధాన అడ్డంకే రఘునందన్ రావు.
మీరు బాధపడ్డా కూడా, కానీ అదే మెదక్ పార్లమెంట్లో మీరంత బంపర్ మెజార్టీతో గెలవటానికి బీఆర్ఎస్ ఒక లోపాయకారి ఒప్పందం మీతో చేసుకుంది, లేకపోతే మీరు బీఆర్ఎస్తో చేసుకున్నారనేటువంటి ఆరోపణ కూడా ఉంది.
అందుకని వెంకటరామరెడ్డి అనే ఒక ఎమ్మెల్సీ గారిని పెట్టి ఓటుకు 1000 రూపాయలు చొప్పున 250 కోట్లు ఖర్చు పెట్టి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలనుకుందా అన్న? నాకు తెలియదు మరి, గిట్ట కూడా చేస్తారండి. 250 కోట్లు పెట్టి జిద్దుకు తీసుకొని మొత్తం టీవీలు పేపర్లు ఛానళ్ళన్నీ మెదక్ గెలుస్తుంది గెలుస్తుంది అని చెప్పంగా కూడా మీరు రఘునందన్ రావు బీఆర్ఎస్ తోటి లోపాయికారు ఒప్పందం పెట్టుకుందానంటే ఇక నేనేం చెప్తానా మీకు? 250 కోట్లు ఎందుకు ఖర్చు పెడుతుంది టీఆర్ఎస్ పార్టీ నాకు వ్యతిరేకంగా? 6 ఎమ్మెల్యేలు ఉన్నారు, చంద్రశేఖరరావు గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉన్నాక ఓడిపోతే వాళ్ళ పార్టీకి ఏం విలువ ఉంటుందన్న? నాతోటి వాళ్ళకి ఏమొస్తుందన్న? నేను చాలా చిన్న కార్యకర్తను bjp లోపల, వాళ్ళు చాలా పెద్దోళ్ళు కదా, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఆర్థిక మంత్రులు, ఇన్ని హోదాలలో చేసిన వాళ్ళకి నేను ఎంత చిన్నోన్నన్నా? చాలా చిన్నోని కదా. నాతోటి వాళ్ళకి లోపాయికారు ఒప్పందం ఎందుకు ఉంటుందన్న? టీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లాలో 3వ స్థానానికి పోయిందన్న, మీరు అది అర్థం చేసుకోరు. థర్డ్ ప్లేస్కి పోయింది TRS. That is the fate of TRS Medak జిల్లాలో. వాళ్ళు మెదక్ జిల్లాలో గజ్వేల్, సిద్దిపేట తప్ప దేన్ని పట్టించుకొని వాళ్ళ తిక్క పనులే వాళ్ళకి ప్రజల్ని దూరం చేసినాయి. సంగారెడ్డిలో వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న చోట వాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నారన్న. 25,000 ఓట్లు రాలే టీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న చోట. మీరు అది అర్థం చేసుకోవాలి. హరీష్ రావు గారు అంటే 1,00,000 మెజారిటీ అని చెప్తారు సిద్దిపేటలో.
అవును.
2,000 అన్న టీఆర్ఎస్కి bjpకి మధ్యలో తేడా 2,000. మరి ఎవరు కాంప్రమైజ్ అయ్యారన్నా? ఎస్, నేను పుట్టింది సిద్దిపేటలో, పెరిగింది సిద్దిపేటలో, నా కాలేజ్ ఎడ్యుకేషన్ సిద్దిపేటలో. హరీష్ రావు గారిది కరీంనగర్ జిల్లా అయితే నాది మెదక్ జిల్లా, నేను లోకలాడా. అందుకని జనం నన్ను ఆదరించారు, నా కోట్లు వేసారు. దానికి మీరు లోపాయికార ఒప్పందం ఏందన్నా? తల తిక్కోవాలి, ఆడలేక మధ్యలో ఓడిందని శాతగాని వాళ్ళందరూ వచ్చి నా మీద ఏడుస్తారు ఏందన్నా?
లేదు, you are capable. కాకపోతే ఒక అలిగేషన్ మీ వరకు ఉంది కాబట్టి తీసుకొచ్చారు రఘునందన్ రావు గారు.
ఇవన్నా ఆడలేక మధ్యలో ఓడిందని చాలామంది చెప్తారు. సాధు నేనేమంటున్నా, నువ్వు పోయి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షునికి చెప్పి ఈ రాష్ట్రం లోపల తెలంగాణలో bjp గెలవని సీట్ ఏదైనా ఉంటే నాకు ఇప్పి అన్న, ఆడికి పోయి కొట్లాడితే నీకు ఎందుకు బాధ?
మీ దమ్ము ధైర్యం అదే కదా.
అరే నేను కొట్లాడితే అంటున్నా, ఏదో మెదక్లో అయితే ఏదో మెదక్లో ఏదో కాంప్రమైజ్ అయినా కదా, నేను కాంప్రమైజ్ కానీ సీట్ ఏదైనా చూసాడు నాకు సీట్ ఇప్పి వచ్చేసారు నువ్వు పైరవి చేసి ఆన్నే కొట్లాడేస్తా పోనీ, ఎట్లయితే అట్లయితే.
మీ దమ్ము ధైర్యం అది కాబట్టే వాళ్ళు భయపడుతున్నారు సార్.
ఏడ కొట్లాడి గెలిచినా నాకేదో మలిన వంట కట్టాలనే ప్రయత్నం చేస్తే నేనేం చేస్తాను? I'm never of that nature. నేను ఎవరితో కాంప్రమైజ్ పాలిటిక్స్ చేయలేదు, చేయను. కంపల్సరీ నా పార్టీ చెప్పిన పని చేస్తాను.
bjpలో బీఆర్ఎస్ విలీనం అనే ప్రతిపాదన వచ్చిందా, తీసుకొచ్చారా?
తెలియదు నాకు, నేను అంత పెద్దని కాదు, నా దృష్టికి రాలేదు.
కవిత బహిరంగంగా ఆరోపించింది కదా సార్.
నేను ఒక చిన్న ఎమ్మెల్యేని, టీఆర్ఎస్ అనేది పెద్ద పార్టీ, వాళ్ళ ఆయన ముఖ్యమంత్రి, అంత పెద్దోళ్ళు అట్లా మాట్లాడితే నేనేం చెప్తానా?
కవిత
ఆమె జైల్లో ఉన్నప్పుడు ఆమెకి ఎట్లా తెలుస్తుందన్న? బయట కాంప్రమైజ్ చర్చలు జరిగితే నాకు తెలియకుండా అడుగుతా. నేను జైల్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ని విలీనం చేస్తాను మా నాయన గిట్ట ప్రయత్నం చేసిర్రు, నేనే వద్దన్నా, నేనే జైల్లో ఉంటాను అని చెప్పిన. జైలు ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఎట్లా తెలుస్తాయన్నా నాకు తెలియనే తెలియదు అసలు.
ములాఖత్కి పోయినప్పుడు చెప్తారు కదండి సార్, వాళ్ళు వీళ్ళైనా సరే.
ఈ పంచాయతీలా గివా పంచాయతీలు మరి ఎందుకన్నా ములాఖతుకు పోయినప్పుడు మెర్జర్ చేసుకుంటే అయిపోతున్నాయి కదా. కవితని ఇప్పుడు పక్కకు పెట్టారు కదా, అప్పుడే పక్కకు పెడితే అయిపోతున్నాయి కదా.
ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది కవితని అసలు?
ఇది కేటీఆర్ చెప్పాల్సిన సమాధానం. నన్ను అడుగుతావు ఎందుకను? నా పార్టీది అడుగు, నేను చెప్తా. నాకు సంబంధం లేని ప్రశ్నలు అడిగితే నేనేం చెప్తానా?